Hello everyone and welcome back to my channel again. Hope you guys are doing great. అస్సలు నిజంగా లైఫ్లో ఇలా జరుగుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, అవ్వకూడదని అనుకోవాలి. సో మా లైఫ్లో జరిగిన 2 సిచ్యువేషన్స్ గురించి ఈరోజు మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. అండ్ Hyderabadలో ల్యాండ్స్ కొనేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కూడా చెప్తాను. డెఫినెట్గా వీడియో మొత్తం చూడండి, అప్పుడే మీకు స్టోరీ అంతా అర్థమవుతుంది. సో ఈ లడ్డు వచ్చేసి వినాయక చవితి అప్పుడు తీసుకున్నాం కదా, I mean పాట పాడి తీసుకున్నటువంటి లడ్డు అనమాట. దాంట్లో హాఫ్ ఆల్రెడీ యూజ్ చేశాను, స్టిల్ it is there. ఇంకొంచెం అయితే దాచుకున్నాను. నాకు ఇంకొక విష్ ఉంది, అది వినాయక చవితి కల్లా సక్సెస్ అవ్వాలి, I mean నేను అనుకుంది జరగాలని కోరుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే లడ్డు అంతా తీసుకొని మధ్యాహ్నం ఆఫ్టర్ లంచ్ తర్వాత స్టార్ట్ అయిపోయాం. సో స్టోరీ ఏంటి అంటే, మేము ఆల్రెడీ ఇది మీకు చూపించిన సైట్లేనండి, రెండు కొత్తవేం కాదు, లాస్ట్ వీడియోలో ఉన్నాయి. బట్ ఎందుకు మళ్ళీ వెళ్ళి లడ్డు చల్లుతున్నాము అంటే, సో లడ్డు తీసుకొని చల్లడానికి వెళ్ళినప్పుడు మాకు తెలిసిన విషయాలు అనమాట. ఓకే, ఏది ఊరికనే తెప్పరు కదా దేవుడు, ఏదో ఒక ట్విస్ట్ ఇస్తూ ఉంటారు. సో మేము ఇప్పుడు ఇది ఫస్ట్ వెంచర్ ఏదైతే వెళ్తున్నామో అది చాలా దగ్గర ఇంటికి, ఓఆర్ఆర్ నుంచి కూడా దగ్గర అనమాట. ఈ వెంచరు ఓఆర్ఆర్కి దగ్గర అండ్ ఇది ఉంటుంది కదా మామూలుగా రోడ్డు, దానికి కూడా దగ్గర అనమాట, సైడ్ రోడ్కి. ఫస్ట్ అయితే విల్లాస్ ఇవన్నీ ఉంటాయి, ఆ తర్వాత ఫేజ్ 1 ఫేజ్ 2 రెండు ఉన్నాయండి. మేము ఫేజ్ 1లో తీసుకున్నాం. సో జరిగింది ఏంటి అంటే, ఇదంతా మాట్లాడాం. సో ఎప్పుడైనా ప్లాట్స్ తీసుకునేటప్పుడు ఎలా ఉంటుందంటే, ఒకటి ల్యాండ్ లార్డ్స్ నుంచి డైరెక్ట్గా తీసుకుంటాం, లేకపోతే మధ్యలో మీడియేటర్స్ ఉంటారనమాట. ఒక కంపెనీ రెస్పాన్సిబిలిటీ మొత్తం తీసుకుంటుంది, వాళ్ళ వెంచర్లో ఉన్నటువంటి ప్లాట్స్ అన్నీ వాళ్ళ త్రూ వెళ్తూ ఉంటాయి అన్నమాట. కాస్ట్ అంతా వాళ్ళు ఫిక్స్ చేసుకుంటారు. సో అది చాలా మందికి తెలిసే ఉంటుంది. సో మేము ఫస్ట్ మీడియేటర్ ద్వారా వెళ్ళామన్నమాట. సో మాకు తెలిసిన కొంతమంది ఇక్కడ తెలుస్తూ ఉంటారు కదా మనకి ప్లాట్స్ చూపించేవాళ్ళు. సో అబ్బాయి చెప్పింది ఇక్కడ బాగుంటుంది మేడం, దగ్గర ఉంటుంది సార్ అని చెప్తే, సో వెళ్ళి చూసాము, మాకు నచ్చింది, అంత మెయింటెనెన్స్ అంతా బాగుంది. సో రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఏం జరిగింది అంటే, అక్కడ రిజిస్ట్రేషన్ జరిగే రోజు డాక్యుమెంట్స్ మన చేతికి ఇస్తారు, డాక్యుమెంట్స్ వచ్చిన తర్వాత. సో వాళ్ళు ఇవ్వను, 40,000 ఎక్స్ట్రా పే చేయాలండి మెయింటెనెన్స్కి అది అని చెప్పారనమాట. సో హరి అన్నారు, ఇదంతా మీరు మాట్లాడుకునేటప్పుడే ముందే చెప్పాలి. సో ఈ రోజు రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత క్యాష్ అంతా కట్టిన తర్వాత మీరు చెప్తే అది పద్ధతి కాదు, దాన్ని మేము ఒప్పుకోమని చెప్పి, అంటే డాక్యుమెంట్స్ ఇవ్వలేదన్నమాట. సో హరి మీరు ఉంచేసుకోండి, ఏం పర్లేదు, డాక్యుమెంట్స్ ఎలా తెప్పించుకోవాలో నాకు తెలుసు అని చెప్పి వదిలేశారు. సో హరి చేసిన మంచి పని ఏంటి అంటే, ఆ రోజు రిజిస్ట్రేషన్ జరిగే రోజు మనకి ఏదైతే డాక్యుమెంట్స్ ఉంటే దాని మీద మనకి ఒక డాక్యుమెంట్ నెంబర్ ఉంటుంది. సో ప్రతి డాక్యుమెంట్కి దానికి స్పెసిఫిక్గా ఒక నెంబర్ ఉంటుంది కదా, ఆయన అది చూసిన తర్వాతే రిజిస్ట్రేషన్ చేస్తారనమాట, సైన్లు పెడతారు. సో అది ఆయనకు నోటెడ్ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత మేము మళ్ళీ వెరిఫై చేస్తాం ప్లాట్ కరెక్ట్గానే ఉందా లేదా అని చెప్పి. సో మేము చేసిన ఎంక్వైరీలో ఏం జరిగిందంటే అది డబుల్ రిజిస్ట్రేషన్ జరిగింది. యా, మీరు విన్నది నిజమే. మాకన్నా ముందు ఆల్రెడీ ఒకరికి రిజిస్టర్ చేశారనమాట. సో ఇది ఎవరి తప్పు అనేది మాకు అర్థం కాలేదు. మేమైతే డైరెక్ట్గా మేము ఎవరి దగ్గర అయితే ఫస్ట్ మీడియేటర్తో మాట్లాడాం, అతను ల్యాండ్ లార్డ్ అతని దగ్గర నుంచి డైరెక్ట్ ల్యాండ్ లార్డ్ నెంబర్ తీసుకొని మాట్లాడాం అనమాట. ఈ భూమి ఎవరిదైతే వాళ్ళది మాట్లాడితే ఇక్కడ ఎలా ఉంటుందంటే డాక్యుమెంట్ రైటర్స్ ఉంటారు కదా, సో మీడియేటర్స్ దగ్గర ఉన్న డాక్యుమెంట్ రైటర్ వేరు అండ్ ల్యాండ్ లార్డ్ దగ్గర ఒక డాక్యుమెంట్ రైటర్ ఉంటారు అనమాట. సో ఈ మిస్టేక్ వచ్చి ల్యాండ్ లార్డ్ దగ్గర ఉన్న డాక్యుమెంట్ రైటర్ ఉంటారు కదా, తను చేసిన మిస్టేక్. సో తను అన్నాడు, మేము ఆ పర్టికులర్ ప్లాట్ రిజిస్ట్రేషన్ జరిగేటప్పుడు నేను ఊర్లో లేనండి, నేను అది ఖాళీగా ఉందనుకొని చెప్పి నేను అది ఇంకా ఉంచాను. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఆ వెంచర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, ఏదైతే ఎగ్జిస్టింగ్ ప్లాట్స్ ఉంటాయో అవే చూపిస్తారు, ఆల్రెడీ సేల్ అయిపోయినాయి దాంట్లోంచి తీసేయాలన్నమాట. సో నేను అది తీసేయలేదు, నాదే మిస్టేక్ అని చెప్పి వాళ్ళు ఒప్పుకొని, ఆ ల్యాండ్ లార్డ్ మంచోడు కాబట్టి సరిపోయింది, ఆయనే డైరెక్ట్గా హరితో మాట్లాడి, లేదండి మా తరపు నుంచి జరిగింది కాబట్టి మిస్టేక్, మీకు వేరే ప్లాట్ అయితే నేను రిజిస్ట్రేషన్ చేస్తాను, అది ఆల్రెడీ ఉన్న ప్లాటే కావాలి అంటే ముందు వాళ్ళతో మాట్లాడి వాళ్ళ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి మీది ఉంచుతాను అంటే, ఇంకా హరి ఆల్రెడీ వాళ్ళు తీసుకున్నారు కదా వద్దులేండి వేరే ప్లాట్ ఇమ్మంటే, దాని పక్కదే సేమ్ SFT ఉంది పక్కన ఉంది, అది విత్ ఇన్ ఒక 10 daysలో అలా రిజిస్ట్రేషన్ అయితే జరిగింది. బట్ జరగడానికి ముందు కూడా ఒక 2-3 సార్లు రిజిస్ట్రేషన్ అనుకొని ఆ రోజు క్యాన్సిల్ అయ్యి చాలా భయం వేసిందండి. సో రీసెంట్గా నేను బాబా గుళ్ళో అన్నదానం చేశాం కదా, అది ఎందుకు అని చాలామంది అడిగారు. నాకున్న విషెస్ రెండు నెరవేరాయి కాబట్టి నేను అన్నదానం అయితే చేశాను. సో ఫస్ట్ ఏంటంటే ఈ ప్లాట్ రిజిస్ట్రేషన్ అయిపోవాలి, ఈసారి పోస్ట్ పోన్ అవ్వద్దు అనుకున్నాను, జరిగిపోయింది. ఇకపోతే రెండోది ఏంటి అంటే, సో అక్కడికే వెళ్తున్నా, వచ్చేయండి. మళ్ళీ ORR ఎక్కి ORR దిగి ఇప్పుడు ఏదైతే నెక్స్ట్ ప్లాట్ ఉందో అక్కడికి వెళ్తున్నాం. సో ఇది దగ్గర అనమాట. ORR వచ్చిన తర్వాత కొంచెం దగ్గర అనిపిస్తుంది. ఇంతకుముందు చుట్టూ తిరిగి వెళ్ళే వాళ్ళం, మాకు కూడా ఈ రూట్లో వెళ్ళొచ్చు అని ఫస్ట్ టైం తెలిసింది అనమాట. చాలా లాంగ్ అనుకున్నాము, బట్ ఇప్పుడు మేమున్న ప్లేస్కి దగ్గరే అని అయితే అర్థమైపోయింది. సో వెళ్ళి అది కూడా మీకు చూపిస్తాను, దాని స్టోరీ కూడా చెప్తాను, లైన్లో ఉండండి అనమాట అందరూ. సో ఏంటంటే బేసిక్గా Hyderabadలో ప్లేసులు కొనుక్కోవడం అంత ఈజీ ఏం కాదు. ఓకే, ఆల్రెడీ కొంచెం నాలెడ్జ్ అయినా ఉండాలి, దాని మీద పట్టు ఉండాలి, ఏ ప్లేస్ ఎక్కడ ఎంత కాస్ట్ ఉందనేది కూడా తెలియాలి, లేకపోతే ఇష్టం వచ్చినట్టు కాస్ట్లు చెప్తారండి. అండ్ బేసిక్గా ఏంటంటే పెద్ద పెద్ద వెంచర్స్ వాళ్ళు ఉంటారు, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వాళ్ళు, పెద్ద పేరున్న వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు మోస్ట్లీ మోసం చేయడానికి ఛాన్స్ ఉండదు, ఎందుకంటే వాళ్ళ పేరు పోతుంది కదా. సో మోసం చేయడానికి ఛాన్స్ ఉండదు, కానీ కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు న్యూ వచ్చే వాళ్ళని నమ్మొద్దు అని నేను చెప్పను, బట్ ఏంటంటే ఇప్పుడు మాకు ఒక ఒకటి ఎదురైంది. సో అది డబుల్ రిజిస్ట్రేషన్ అయింది. ఇది పెద్దది కాబట్టి వెంచర్ వాళ్ళు వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకొని వాళ్ళే సార్ట్అవుట్ చేసి వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసి, ఇంతకుముందు 40,000 కట్టమన్నారు కదా, ఈసారి పాపం ల్యాండ్ లార్డ్ మా వైపు నుంచి మిస్టేక్ జరిగింది కాబట్టి ఏమీ వద్దండి అని చెప్పి డైరెక్ట్గా డాక్యుమెంట్స్ మాకు ఇచ్చేసారండి. సో అది కూడా మంచిదే అనిపించింది నాకు. ఒక 40,000 మిగిలాయి అనమాట. బట్ కొంచెం ఇబ్బంది అయితే పడ్డాం. ఇది అలా జరుగుతూ ఉంటాయన్నమాట. బట్ ఇప్పుడు వెళ్ళే ప్లాట్ ఏంటంటే ఇదేమీ రీసెంట్గా తీసుకుంది కాదండి. 2017 ఆర్ 18లో మేబీ మేము పూణేలో ఉన్నాం అప్పుడు. నాకు అసలు తెలియదు ఇక్కడ ఉంది, తీసుకుంటున్నామని తెలుసు, తీసుకున్నామని తెలుసు, కానీ నేను ఎప్పుడు చూడలే. పూణే నుంచి ఎప్పుడు వచ్చినా ఒక 1 వీక్ 10 డేస్ అలానే ఉండి వెళ్ళిపోతాం. ఆ టైంలోనే హరి వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళం అనమాట. సో తను వచ్చి చూసి డబ్బులు పే చేసి రిజిస్ట్రేషన్ చేంజ్ చేసుకొని వెళ్ళిపోయాము. ఆ తర్వాత ఎప్పుడూ రాలేదు చూడడానికి ఇటువైపు. సో హరి కొనడానికి వచ్చినప్పుడు చిన్న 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 ఇళ్ళు అనమాట ఇవన్నీ, నార్మల్ డాబాలు అట్లుండే. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద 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 డాబాలు అయిపోయాయి. అండ్ బై the way వెంచర్లో కూడా ఒకళ్ళు ఆల్రెడీ ఇల్లు కట్టడం స్టార్ట్ చేశారు. సో ఇది ఏం జరిగిందంటే వినాయక చవితి అప్పుడు అంతకుముందు ఒకసారి వచ్చాం, హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత ఊరికనే వచ్చి చూసి వెళ్ళాం. కానీ ఇక్కడ ఒక గోల జరుగుతుందన్న విషయం మాకు వినాయక చవితి అప్పుడే తెలిసింది. సో లడ్డు తీసుకొని వచ్చి చల్లుదామని వస్తే అక్కడ మా ప్లాట్ లేదనమాట. ఇదేంటి ఇక్కడ ప్లాట్ ఉండాలి కదా, పోయినసారి వచ్చినప్పుడు కూడా ఇప్పుడు లేదేంటి అని వెతుక్కుంటూ ఉంటే మీకు చూపిస్తాను. ఇప్పుడు ఒక గోడ కనిపిస్తుంది కదా, అటువైపు ఉండాలి. ఇది కూడా చాలా మంచి ప్లాట్, రోడ్డుకి పక్కన ఆనుకొని ప్లాట్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. వెంచర్ స్టార్ట్ అవుతుంది, ఊరికి కూడా దగ్గర. ఇంకో ట్యాంక్ ఇందాక చూపించాను కదా ఇల్లు, అదనమాట. సో ఏంటి ప్లాట్ లేదు ఇక్కడ అని వెతుక్కుంటుంటే అప్పుడు ఆ ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. అండ్ తను ఒక పోలీస్ అనమాట. సో ఆయన ఉన్నారు అక్కడ. మేము వెళ్ళి మాట్లాడుతున్నాం, ఏం సార్ ఇక్కడ ఏం జరిగింది ఏంటి అంటే అప్పుడు చెప్పారు, మీకు తెలియదా చాలామంది ఒక గ్రూప్ అనేది క్రియేట్ అయిపోయారనమాట. అక్కడ తీసుకున్న ప్లేసెస్ వాళ్ళంతా ఒక గ్రూప్ క్రియేట్ అయిపోయి ఇక్కడ ఇలా డిస్ప్యూట్ జరిగింది, అవి క్యాలిక్యులేషన్స్ తప్పాయి, సమ్ ఇష్యూ ఏదో జరిగిందనమాట. సో ఇన్నేళ్ల నుంచి అది రన్ అవుతుందంట. బట్ ఏంటంటే మాకు తెలియదు, ఎందుకంటే మేము ఎప్పుడు వెళ్ళము, అక్కడ మాకెవరూ తెలీదు. సో ఈసారి ఆయన పాపం మమ్మల్ని గ్రూప్లో యాడ్ చేసి సార్ట్ అవుట్ అయితే చేశారు. సో ఇది కూడా భయమేస్తుంది కదా, అప్పుడు మేము కొన్నప్పుడు తక్కువ, బట్ ఇప్పుడు కాస్ట్ చాలా ఎక్కువ అండి ఇక్కడ. సో కొంచెం భయం అయితే వేసింది. సో బాబాకైతే మొక్కున్నా, దేవుడా ఎట్లయినా బయట పడించు మమ్మల్ని అని చెప్పి. సో ఇక్కడ ప్లేస్ కూడా ఎక్కువ, 260 అనుకుంటా. ఇక్కడ మంచిగా ఇల్లు కట్టుకుందామని తీసుకున్నాం ఈ ప్లాట్ అప్పట్లోనే. సో అలా విత్ ఇన్ ఒక 2-3 మంత్స్లోనే ఇది కూడా సార్ట్ అవుట్ అయిపోయి రిజిస్ట్రేషన్ అయితే చేసేసారు. అండ్ డాక్యుమెంట్స్ కూడా వచ్చాయన్నమాట. బట్ స్టిల్ కొంచెం వెంచర్ డెవలప్మెంట్ ఇప్పుడిప్పుడు చేస్తున్నారు అనమాట. అంటే కొంచెం డిస్ప్యూట్స్ వచ్చాయి కదా, ఆగిపోయింది. మేము ఎప్పుడు అనుకునే వాళ్ళు ఏంటి వెంచర్ ఎప్పుడు డెవలప్ అవ్వదా, డెవలప్ చేయరా అని చెప్పి. సో అసలు లోతులు అవన్నమాట. సో అన్నీ తెలుసుకోవాలండి. అప్పుడప్పుడు మీ ప్లేస్లు ఎక్కడున్నా వెళ్ళి చూసుకోండి, మీ పక్కన ప్లాట్ వాళ్ళు ఎవరు ఏంటి, వాళ్ళతో కొంచెం కాంటాక్ట్లో ఉండండి, ఏమైనా జరిగినా తెలుస్తూ ఉంటాయి. అలా కొనేసుకున్నాం, రిజిస్ట్రేషన్ చేసుకున్నాం అని అయితే వదలొద్దు, చూసుకుంటా ఉండండి. సో ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు ఏంటంటే చాలా నాలెడ్జ్ని ఇస్తాయన్నమాట. ఇలా జరిగితే ఇలా చేయొచ్చు, ఇలా I mean కొంచెం తెలిసిన వాళ్ళం కాబట్టి దీంట్లో ఈ రెండిట్లో నుంచి కూడా బయటపడగలిగాం. సో కొత్తగా కొంచెం తెలియని వాళ్ళైతే చాలా ఇబ్బంది ఫేస్ చేయాల్సి వస్తుంది, కొంచెం మోసాలు కూడా జరుగుతాయి. సో తెలిసిన వెంచర్స్లో కొనుక్కోండి, తెలిసిన వాళ్ళ దగ్గర పెద్ద వెంచర్స్లో తీసుకోండి. కాస్ట్ ఎక్కువైనా పర్లే, అసలు ఎటువైపు కాస్ట్ ఎంత ఉంది, ఎటువైపు డెవలప్ అయ్యింది అని కాకుండా ఇంకొక 2 years predict చేసి ఎటువైపు డెవలప్ అవుతుంది అక్కడ కొనుక్కోవడం బెటర్ అండి. సో మాకు జరిగిన 2 సిచ్యువేషన్స్ మీతో షేర్ చేసుకున్నాను. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. మేమైతే ఇప్పుడు బయటపడిపోయామండి ఆ బాబా దయ వల్ల. సో అందుకని అన్నదానం పెట్టిస్తానని మొక్కున్నాను నేను, సో పెట్టించాను. సో ఆ తర్వాత ఇంటికైతే వచ్చేసి ఇంత అది జరిగిన తర్వాత కొంచెం రిలాక్స్ అవ్వాలి కదా, ఒక కప్పు టీ పెట్టుకొని హ్యాపీగా నేను హరి మాట్లాడుకుంటూ వాటి గురించి ఎంజాయ్ చేస్తున్నాం. That's all for this video. మీకైతే కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. జాగ్రత్తగా ఉండండి, చూసి కొనుక్కోండి, ఓకేనా? ఇంకా మోర్ వీడియోస్ అయితే వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఈ ప్లేసెస్ వీటి గురించి కావాలి అంటే నేను హరితో మాట్లాడతానండి, స్పెషల్గా వీడియో తీయడానికి అయితే చూస్తాను. బాయ్.